ఈ సభని సభాధ్యక్ష
ముందుగా ఆసీనులైనటువంటి సాహితీవేత్తలకు, సాహితీమూర్తులకు, సాహితీ ప్రియులకు, కళాభిమానులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్సుమాంజలి. నారాయణరావు గారు మాట్లాడుతూ నాది కంచు కళ, వారిద్దరి ఉపన్యాసాలైన తర్వాత కేసీఆర్ గారిని మాట్లాడమంటే వెంకయ్య నాయుడు గారి ప్రాసలు, సుబ్బరామరెడ్డి గారి పద్యాలు, ఇవి రెండు అయిన తర్వాత నాబోటోడు మాట్లాడితే సిఆర్పిఎఫ్ లాఠీ చార్జ్ తర్వాత చీపురు పుల్ల తీసుకొని కొట్టినట్టు ఉంటుంది అని చెప్పారు ఆయన. సో అలాగే ఇప్పుడు రామకృష్ణ గారి అద్భుతమైనటువంటి ప్రార్థనా గీతంతో ఈరోజు కార్యక్రమం మొదలు కావడం చాలా ఆనందదాయకం. ఈరోజు అధ్యక్ష స్థానంలో నన్ను మాట్లాడమన్నారు. సామాన్యంగా ఏదైనా ఒక సభ అంటే కొద్దిగా ప్రిపేర్ అయ్యి వస్తాం, ఏదో మాట్లాడాలి కాబట్టి అక్కడ పోయి ఏదో వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప అని మాట్లాడాలా అని. కానీ ఇక్కడ అలా కాదు. ఎందుకంటే నేను నారాయణరావు గారి కుటుంబ సభ్యుడిని కాబట్టి నేను ఇక్కడ ఎక్కువగా ఆయన గురించి మాట్లాడడం సబబుగా ఉండదు. ముఖ్యంగా వారు ఇందాక ఒక మాట మాట్లాడుతూ అప్పట్లో సవరణ చేసేవాళ్ళు కవితలకి, లేదంటే వాళ్ళు రాసినటువంటి ఏ ఒక వ్యాసానికైనా అని చెప్పేవాళ్ళు చేస్తారు. ఎందుకంటే ఆయనకి తుంగా రాజగోపాల్ రెడ్డి గారు, నాగవైల కోటేశ్వరరావు గారు, ఐ నాగమల్లారెడ్డి గారు కూడా నాకు తెలిసి మీకు ముఖ్యం అనుకుంటా, నాగమల్లారెడ్డి గారు, సత్యవేటి శ్రీకాంత్ గారు, వాళ్ళంతా కూడా దిగ్గజాలు. వాళ్ళకి ఆ సవరణ చేసే వాళ్ళకి ఆ ప్రతిభ ఉంది, ఆ హక్కు కూడా ఉంది. మేమంతా నారాయణరావు గారి ముందు చిన్నపిల్లలం కాబట్టి నారాయణరావు గారు ఒకసారి రాస్తే, లేదా మాకంటే పెద్దవాళ్ళు సాహిత్యమూర్తులు రాస్తే వాటిని దాంట్లో వేలుపెట్టి సవరణ చేసే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఆయన పేరుకే చిన్ని, కానీ అన్నింటిలో పెద్ద, సాహిత్యంలో పెద్ద, ఆత్మీయతలో పెద్ద, స్నేహితత్వంలో పెద్ద, వాటన్నిటికీ మించి ఆయన వృత్తిపరంగా లెక్కల మాంత్రికుడు, ప్రవృత్తిపరంగా అక్షర తాంత్రికుడు. కాబట్టి అన్నిట్లో ఆయన పెద్ద. అటువంటి ఒక నేను చిన్న వారి ముందు, అలాంటి నన్ను చిన్నవాడిని ఈ కార్యక్రమానికి అధ్యక్షతగా పెట్టి ఈరోజు ఈ సభ నిర్వహించడానికి నన్ను పిలిచినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇదే క్రమంలో వారి కుమారుడు శ్రావణ్ కూడా తీసుకురావడం, ఈ చిన్ని నారాయణరావు సాహితీ ఫౌండేషన్కి శ్రావణ్ణి కార్యదర్శిగా నియమించడం నిజంగా చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా శ్రావణ్కి అభినందన తెలియజేస్తూ, భవిష్యత్తులో శ్రావణ్ కూడా కవితలు, కథలు, సాహిత్యం రాసి మా లాయర్ పత్రికలో ప్రచురించడానికి పంపిస్తాడని ఆశిస్తూ ఈనాటి కార్యక్రమానికి మరోసారి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
చేస్తున్నాను. ఒక చిన్న పొరపాటు జరిగింది. కవిశ్రీ గారిని వేదిక మీద పిలవడంలో నేను పొరపాటు పడ్డాను. దయచేసి మన్నించండి. ఆయన వేదిక మీదకి వచ్చారు, వారిని సత్కరించారు మా అబ్బాయి. కృతజ్ఞతలు. తర్వాత కార్యక్రమాన్ని శివప్రభాత్ రెడ్డి గారు కొనసాగిస్తారు.
కొంచెం చిన్ని నారాయణ గారి చేతుల మీద అద్భుతంగా జరుగుతుంది. ఈ 2 సంవత్సరాల నుంచి అనేక సాహితీ కార్యక్రమాలు ఆయన ఎవరైతే సృజన చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడికి పిలిచి నగదు బహుమతులతో సత్కరించడం, వారి సాహిత్యాన్ని మళ్ళీ ఒకసారి అందరికీ పరిచయం చేయడం అనే కార్యక్రమాల్ని నిర్వహించడం చాలా అద్భుతం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు అనేకం జరగాలి. ఇవన్నీ కూడా మళ్ళీ మన రెండో తరానికి కూడా ఇవి అర్థం అవ్వాలి, ఈ సాహిత్యం అంతా కూడా. ఇంకొకటి ఏంటంటే ఆయన దీర్ఘ కవితలే కాదు, ఆయన సమీక్షలు కూడా చాలా బాగుంటున్నాయి. కవితల మీద సమీక్షలు చిన్ని నారాయణరావు గారు అనేక ప్రక్రియల్లో ఆయనంటూ ఒక ముద్ర వేసుకుని మనందరినీ ఒక కొత్త కోణంలో సాహిత్యం చూపించడం అనేది చాలా అద్భుతమైన విషయము. ఇందాకడ అన్నారు వాళ్ళ అబ్బాయి కవితలు రాస్తాడో రాయడో మరి మనకు తెలియదు, ముందర ముందర వాళ్ళ మనవడు మాత్రం ఇదే బాటలో వస్తున్నాడు. ఆ అబ్బాయి ఇందాకడ చక్కగా దేశభక్తి గీతం కూడా పాడాడు. ఇలాంటి అనేక కార్యక్రమాలు చిన్ని నారాయణరావు గారి సాహితీ వేదిక ద్వారా మన అందరికీ కూడా ఉత్సాహాన్ని నింపే నగదు బహుమతులు, ఆ తర్వాత పురస్కారాలు, ఇవన్నీ కూడా మంచి ఇంకా ఉత్సాహంగా సాహిత్యాన్ని బతికించడానికి ఇవన్నీ కూడా ఒక ఉత్సాహంగా మన వాళ్ళందరికీ కూడా కలగజేస్తూ ఉంది. కాబట్టి ఇంకా కొత్త కొత్త రచనలు, కొత్త కొత్త సాహితీవేత్తలను ఆయన ప్రోత్సహించాలని కోరుకుంటూ మంచి కార్యక్రమం నెరవేరుస్తున్న చిన్ని నారాయణరావు గారిని మా అందరి తరఫున, రచయితలందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ కార్యక్రమం జరగాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన
చేయగల సమర్థులు శతాబ్ది గ్రంథకర్త డాక్టర్ జీవి పూర్ణచంద్ర గారికి, అలాగే మా సంపత్ కుమార్ గారికి, శివప్రభాత్ రెడ్డి గారికి, మా అన్న ఇవాళ అవార్డు తీసుకుంటున్న ప్రసాదమూర్తి గారికి, కింద కూర్చున్న మరో ముగ్గురు మా మంచి సాహితీవేత్తలు అవార్డు తీసుకుపోతున్న వారికి, సుభద్రాదేవి గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకో చిన్న ప్రకటన చేయబోతున్నాను. కవిత అనే పేరుతో త్వరలో ఆ సంవత్సరంలో వచ్చిన ఒక మంచి కవిత్వాన్ని, మంచి కవితల్ని సెలెక్ట్ చేసి అదే సంవత్సరంలో కవిత పేరుతో ఒక కవితా సంకలనం తీసుకొచ్చేందుకు చిన్ని నారాయణరావు సాహితీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆ కవిత సంకలనం తెచ్చేందుకు అందరం ఇప్పుడే ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. దానిలో నా బాధ్యత కూడా నేను సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నాను. ఆ బాధ్యత నాకు అప్పచెప్పారు నారాయణరావు గారు. అది సాహిత్య లోకంలో ఒక గొప్ప సంచలనం అవుతుందని నేను భావిస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు చాలా సుదినం. చిన్ని నారాయణరావు గారు సాహితీ ఫౌండేషన్ ద్వారా అనేక సాహితీ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆయన స్వయంగా రచయిత అయి ఉండి కూడా ఇతరుల్ని సన్మానించడం, సత్కరించడం అనేటటువంటిది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎందుకంటే రచయితలు తాము పైకి రావాలి, తమ కవిత్వం గొప్పగా చెప్పుకోవాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. అయితే చిన్ని నారాయణరావు గారు అందుకు భిన్నంగా ఇతర రచయితల్ని, ఇతర కవుల్ని కూడా ప్రోత్సహిస్తూ ఇలాంటి సన్మానాలు, సత్కారాలు, పురస్కారాలు ఇవ్వడం అనేటటువంటిది చాలా ముదావహమైనటువంటి విషయం. చిన్ని నారాయణరావు గారి గురించి చెప్పాలంటే ఆయన ఇంతకుముందు చెప్పినట్టు లెక్కల మాంత్రికుడు, అక్షరాల కార్మికుడు అని చెప్పారు కదా. నిజానికి ఈ రెండు పనులు కూడా ఆయన ఈ మొదటి పని కన్నా కూడా రెండవ పని బాగా చేస్తున్నారు. ఎందుకంటే ఆయన ఆ లెక్కల విషయం మనకి తెలియదు, ఇదే మనకి తెలిసేది అక్షరాల విషయమే. ఎక్కడ కవి సమ్మేళనం జరిగినా లేకపోతే ఎక్కడ సాహితీ కార్యక్రమం జరిగినా సరే తాను ముందుండి ఆ కార్యక్రమాన్ని నడిపించడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈరోజు ఇస్తున్నటువంటి ఈ 4 సత్కారాలకి 4 విశేషాలు ఉన్నాయి. ఒకటేమో ఈ చిన్ని నారాయణరావు సాహితీ ఫౌండేషన్ అవార్డు, అది శ్రీ
నాగభైరవ పురస్కారం ప్రముఖ
విసిరేస్తా ఇప్పుడు అడ్డం పెట్టావంటే.
Sir, excuse me sir.
నరుడు దేవునిగాక నరయుగాక సర్వమంగళ గుణ సంపూర్ణుడగు నిన్ను నరుడు దేవునిగాక నరయుగాక రామనామము భవస్తోమ భంజనము దివ్య తారక నామమై వనరుగాక. పది కొంపలును లేని పల్లెనైనను రామ భజన మందిర ఉండు వరలుగాక. కౌలెల్ల నీ దివ్య కథలెల్ల రీతుల కొనియాడి ముక్తి గై కొండ్రుగాక. ఎటి వ్రాతయు శ్రీరామ చుట్టమడక వ్రాయబడకుండుట రామవాక్యమని
తిరుగదని అర్థమగునుగాక రమ్య గుణధామ రఘురామ రామ రామ.
Thank you sir Ramakrishna గారు.
అందరికి నమస్కారం. ఈరోజు చిన్ని నారాయణరావు గారు చిన్ని నారాయణరావు సాహితీ ఫౌండేషన్ పెట్టి 2 సంవత్సరాలు సంపూర్ణంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు రాష్ట్రంలో మన రాష్ట్రము మరియు తెలంగాణ రాష్ట్రంకి సంబంధించిన కొంతమంది ఉత్తమ కవుల్ని, పాండిత్యం రచయితలు చేసిన వాళ్ళని ఇక్కడ నెల్లూరులో మన టౌన్ హాల్లో పిలిచి వాళ్ళని పురస్కారాలు అందించడం ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు ఈ పాండిత్యం, కవులు వీళ్ళందరూ స్ఫూర్తి మన ఫ్రీడమ్ ఫైటర్స్ అందరికీ ఒక స్ఫూర్తి ఎక్కడి నుంచి వచ్చేదంటే ఆ రోజుల్లో కవులు ఉండే పరిస్థితుల్ని ఆ యొక్క బ్యూటిఫుల్ లాంగ్వేజ్తో మనసుల్ని చలించి విప్లవం మన ఫ్రీడమ్ ఫైటర్స్ అందరికీ ఈరోజు పేట్రియటిజం పెంచడానికి, పేట్రియటిజం పెంచాలంటే వాళ్ళలో ఆ భావం కలిగించడం. ఇటువంటి భావాలు ఈరోజు ప్రేమకు సంబంధించి కావచ్చు, ఈరోజు సమాజంలో జరుగుతుండే విషయాలపైన మనకు మనసుకు హత్తుకున్నట్టు ఆ భావాల్ని చెప్పేవారు కవులు. అటువంటి సాహిత్యము, కవుల్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వాలకుంది. మరియు ప్రభుత్వంతో పాటు సమాజంలో కానీ వాళ్ళని గౌరవించుకునే అవసరం ఉంది. ఈరోజు చిన్ని నారాయణరావు గారు ఒక by profession is an chartered accountant. 40-50 సంవత్సరాల నుంచి నెల్లూరు ప్రజలకి ఆయన ప్రొఫెషనలిజం, బిజినెస్ పీపుల్ అందరికీ ఇస్తా ఉన్నారు ప్రొఫెషనల్ సర్వీసెస్. అయితే ఇది ఆయనలో ఉండే ఇంకో కోణం, మానవత కోణం. ఏ దుర్మార్గుడు కవి అవ్వలేడు జీవితంలో. ఎందుకంటే ఒక స్వచ్ఛమైన మనసు, ఒక స్వచ్ఛమైన భావన, సమాజం పట్ల ఒక నిస్వార్థమైన భావన కలిగిన వ్యక్తే కవి అవ్వగలరు. ఇటువంటి మంచి వ్యక్తి నారాయణరావు గారితో మేము అసోసియేట్ అయి ఉండడం నాకెంతో సంతోషంగా ఉంది. మరి ఈరోజు హైదరాబాద్ నుంచి ఇద్దరికి, మరి అట్నే కాకినాడ నుంచి ఇంకొకరి కవులకి ఈరోజు సన్మానం చేయడం, పురస్కారాలు అందించడం ఎంతో సంతోషంగా ఉంది. మరి ఈ యొక్క ఫౌండేషన్ ఇంకా ఇంకా వీళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఈరోజు నాకు సంతోషం వేసింది. వాళ్ళ అబ్బాయి శ్రావణ్, he is also chartered accountant. వాళ్ళ పిల్లలందరూ కానీ ఈ యొక్క అకాడమీని ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేయడం ఎంతో సంతోషం. ఇటువంటి మహానుభావులతో మనం కలిసి ఉండడము, మన నెల్లూరు వాసి ఉండడం కానీ మనం గర్వపడాలని తెలియజేస్తాం.
చిన్ని నారాయణరావు సాహిత్య ఫౌండేషన్ పేరు మీద నేను స్టార్ట్ చేసినటువంటి ఇది సంస్థ రెండో సంవత్సరం వాళ్ళకి అవార్డులు ఇవ్వడం, సాహిత్యంలో స్ఫూర్తిని ప్రేరేపించుతూ ముందుకు పోవడానికి మరింత మార్గం సుగమం చేసిందని నేను భావిస్తూ మీ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అమ్మ లాంటి ప్రేమ, అమ్మ లాంటి ధైర్యం, అమ్మ లాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా 25 సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్ మాల్ లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call 8341870707.